ఓకే అండి, నైట్ అయితే వచ్చేసాము. వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది టైము. ఇంకా పడుకొని అలసిపోయారనమాట బాగా పిల్లలు. ఇంకా పిల్లలు అయితే లెగలేదు. టెన్కి టెన్ థర్టీ ఎయిట్ థర్టీకి ఆ టైంలో నేను లేచాను. మా వారు డ్రైవింగ్ చేశారు కదా, టెన్ థర్టీ వరకు పడుకున్నారనమాట. పాప ఇంకా నిద్ర వస్తుంది కానీ ఇంకా టిఫిన్స్ ఉండవేమో తర్వాత అనేసి లేపాను ఇప్పుడే. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, బ్రష్ చేశాను, స్నానం చేశాను, రెడీ అయ్యాను. ఇంకా జడ వేసుకోవాలి అదనమాట. ఇంకా ఫుల్ నిద్ర వచ్చేసింది, కాళ్ళు నొప్పులు వచ్చేసి అందరు కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు వస్తే ఇంకా నడిచేసరికి మేము అనుకుంటున్న వచ్చేసరికి నైట్ అయింది కదా. మామూలుగా ట్వెల్వ్ వన్ అయితే కనుక ఒక టూ త్రీ అవర్స్ పడుకొని తర్వాత నడవడం స్టార్ట్ చేద్దాం అనుకున్నాము గిరి ప్రదక్షిణ. కాకపోతే అవ్వలేదన్నమాట. వచ్చేసరికి టూ థర్టీ వన్ థర్టీ అయింది. ఇంకా రూమ్స్ కోసం వెతికేసరికి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. కొన్ని కొన్నేమో కొంచెం అంత కంఫర్ట్గా లేదు. ఇంకా మంచి దానికోసం వెతికేసరికి మాకు టూ అయింది. రూమ్కి వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ టైంలో ఏం నడుస్తాం పిల్లల్ని తీసుకొని, ఒక రెండు మూడు గంటలు పడుకున్నా నిద్ర సరిపోదు అనేసి ఇంకా నైట్ మొత్తం పడుకొనే ఉన్నాం అనమాట. మార్నింగ్ లేచాము. ఇంకా లేచిన తర్వాత ఎండ కదా, అందులోనూ మే నెల ఎండాకాలం. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ చేయడం చాలా చాలా కష్టము, అది అందరికీ తెలుసు. అంటే ఫోర్టీన్ ఈజీగా మనకి సెవెన్ అవర్స్ పడుతుంది పిల్లలతో కాబట్టి ఎయిట్ నైన్ అవర్స్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మధ్య మధ్యలో వాష్రూమ్స్ అని, వాటర్ అని, ఫుడ్ అని ఆగుతూనే ఉంటారు కాబట్టి ఈజీగా ఎయిట్ టు నైన్ అవర్స్ అయితే వేసుకున్నాం మేము. ఇంకంత టైము ఎండలో నడవడం అంటే ఇంకా మామూలు విషయం కాదు. అందుకనేసి మార్నింగ్ కొంచెం రెస్ట్ తీ నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేట్గా లేచి టిఫిన్స్ లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ కొంచెం ఏ టైం చల్లబడుతుందో చూసి త్రీ are four ఆ టైంలో అయితే మేము నడవడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి ఎలా ఉంటుందో. లేదంటే ఇంకా ఎండగానే ఉంటే మాత్రము కొంచెం ఫోర్ ఫైవ్ కూడా అవ్వచ్చు నడిచేసరికి. ఇంకెన్ని గంటలు అవుతుందో, ఫోర్ ఫైవ్కి వేసుకుంటే మామూలుగా అంచనా ట్వెల్వ్ అవుతుంది అనుకుంటా, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది అర్ధరాత్రి. మళ్ళీ అప్పుడు నడిచిన ఈవినింగ్ టైంలో ఎవరెవరు నడుస్తారు, ఎంత ఓపిక ఉంటుంది, ఎంత టైం చేరుకుంటామో, దర్శనం ఎలా అవుతుంది అనేది ముందు ముందు వీడియోలో అయితే చూసేసేయండి. ఇప్పుడైతే మేము తీసుకున్న రూమ్ అయితే చూపిస్తాము, దాన్ని కాస్ట్ కూడా చూపిస్తాము, ఎక్కడ ఏంటి అనేది. మా దీవెన్ బాబు లేచాడు, దీవెనమ్మ లేగలేదు. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోతే కిందికి వెళ్ళిపోయి టిఫిన్ చేస్తామన్నమాట. రూమ్ చూద్దాం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే సేఫ్గా క్షేమంగా ఇక్కడికైతే వచ్చేసినాము, రీచ్ అయినాము అరుణాచలము గిరి ప్రదక్షిణకి. మీ అందరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా. అయితే ఇప్పుడు మేము మేము నైటు
కింద చేతులు పెట్టేయండి,
ఏంటి
చేతులు పెట్టిన కింద చేయి పెట్టి
ఫోన్ ఓకే. మేమైతే నైట్ ఇక్కడికి గిరి ప్రదక్షిణ అంటే మన అరుణాచలం, ఇక్కడ అరుణాచలం కంటే కూడా దీని పేరు ఏంటంటే తిరువన్నమలై అంటారు. అంటే మామూలుగా మనం అరుణాచలం అని కొడితే మనం మ్యాప్లో కొట్టినా సరే మనకి కరెక్ట్గా చూపించదు లొకేషను. తిరుమణ తిరుమణమలై తిరువన్నమలై తిరువన్నమలై okay. T T H I R U N N A M A L A I Tiruvannamalai అని చేస్తే మనకి కరెక్ట్గా లొకేషన్ ఇక్కడికి వస్తుంది అనమాట. మనకి అరుణాచలం అంటారు, గిరి ప్రదక్షిణ దగ్గరికి వస్తాము. అయితే మేము వచ్చేసరికి నిన్న నైట్ టూ అయింది. నైట్ చాలా నైటే, మిడ్ నైటే, మిడ్ నైట్ టూ అయింది. అంటే మేము మార్నింగ్ అక్కడ హైదరాబాద్లో మనకి మీ మా ఇంటి దగ్గర నుంచి సెవెన్కి మేము స్టార్ట్ అయినాము. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయినాము. ఇంకా చందు వాళ్ళని పికప్ చేసుకొని వే మన వేణు వాళ్ళు, రేణు వాళ్ళు, వీళ్ళు అందరు గ్యాదర్ అయ్యి మనం మళ్ళీ అక్కడ స్టార్ట్ అయ్యేలోపు ఎయిట్ అయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది. అయి అయిన తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ అయ్యి ఇంకా వాళ్ళ మధ్యలో టిఫిన్స్ ఇవన్నీ బ్రేక్స్ అవి ఇవి వసుకొని మేము నైట్ వస్తాకే టూ అయింది. ఇంకా ఏమనుకున్నామంటే టూ అయితే మనకి డే టైంలో సమ్మర్లో అది డే టైంలో గిరి ప్రదక్షిణ చేయకూడదు, అస్సలకి చేయకూడదు, చేయలేము కూడా. ఎందుకంటే ఎండ ఉంటుంది, కాళ్ళు మనకి కాళ్ళు కాలుతాయి. ఎందుకంటే మనం చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటాం కదా, కాళ్ళు కాలుతాయి, చాలా ఇబ్బంది పడతాము. అందుకని చెప్పేసి ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చే చేయడానికి మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు తెలియకుండా మేము మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసినాము, అయిపోయేలోపు ట్వెల్వ్ అయింది. అసలు ఇంకా మా పరిస్థితి మామూలుగా లేదు. అప్పుడు కాళ్ళు కాలుతూ ఉన్నాయి కింద.
ఎక్కడ కిందలో ఉందా?
అప్పుడు ఇంకా కొంచెం ఎండాకాలం కాదు మామూలుగానే, కానీ ఇక ఎండ వస్తుంది కదా, ఆ ఎండల్లో కూడా కాళ్ళు కాలినాయి అనమాట.
ఇవన్నీ ఏంటి ఆ బొమ్మలు అవన్నీ?
అయితే మేము అలా స్టార్ట్ చేసినామని చెప్పి ఈసారి ఏం చేసినామంటే నైట్ వచ్చేసరికి టూ అయింది కదా, ఇంకా ఈ మార్నింగ్ ఇప్పుడు లే అందరం టూ అయింది, అందరం వచ్చి పడుకున్నాము. మామూలు పడుకోలేదు, నిద్ర అందరూ టైర్డ్ అయిపోయారనమాట. ఇంకా నేను వేణు గారు డ్రైవింగ్ చేసి ఇంకా ఎక్కువ అలసిపోయినాము. పడుకుంటే ఇంకా అసలుకి మామూలుగా నిద్రపట్టలేదు. లేచినాం ఇంకా టెన్ థర్టీ అయింది. లేచి ఇంకా ఇప్పుడు అందరం ఫ్రెష్ అయినాము. ఏం చేస్తామంటే ఇప్పుడు మధ్యాహ్నం కాకుండా ఒక ఫోర్కి ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తాము గిరి ప్రదక్షిణ. ఫోర్కి ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తామనుకో కొంచెం వెదర్ కూడా కూల్ అవుతుంది. ఇంకా మనం అప్పటి నుంచి night eleven eleven thirty twelve అయినా నో ప్రాబ్లం. అప్పుడు మనం చల్లగా ఉంటే కొంచెం వెదర్ మంచిగా ఉంటుంది కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా మంచిగా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము అనుకున్నాము. ఇంకా దాని తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయి నైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ లేచి మళ్ళీ రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తాము, దర్శనం చేసుకుంటాము. మేము ఇది అనుకుంటున్నాం అనమాట, ఇలా చేయాలనుకున్నాం. ఎందుకంటే వచ్చినాము ఏదో హడావుడిగా చేసేసి నడిచి అంటే చేయలేము, అంత ఈజీ కాదు. మళ్ళీ అందరం మొత్తం అంటే ఒక్కలో ఇద్దరు అయితే కదా, మన పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి మేము ఇలా ప్లాన్ చేసినాం అనమాట. ఇంక ఇప్పుడైతే అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు, కొంతమంది టిఫిన్లకి వెళ్ళారు, పిల్లలు వాళ్ళు తొందరగా లేచే వాళ్ళు లేచారు, టిఫిన్లకి వెళ్ళారు తినడానికి. మేమైతే నేనైతే ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యా, బ్రష్ చేసా, ఇంకా టిఫిన్ చేయాలి, ఆకలి అవుతుంది. ఇంకా ఉమా ఫస్టే లేచింది, మాకంటే ముందే లేచింది.
లేచి కొంచెంసేపు నాకు కాళ్ళు నొప్పి వస్తుంటే కాళ్ళు నొక్కింది అదనమాట. ఏ ఏం చెప్తాను?
స్టిక్కర్ అయిపోయింది. ఇంకా టిఫిన్కి వెళ్ళాలి కిందికి, స్నానం చేసేసాము.
ఎస్, మా దీవెన్ బాబు
రూమ్ చూసేసేయండి, దీని కాస్ట్ ఇదంతా అనేది చాలా మంది డౌట్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది స్టే చేయడానికి.
ఎక్కడ అనేది కూడా నేను కరెక్ట్గా చెప్తాను, ఒకసారి వినండి. ఓకే అండి, ఇదైతే మేము ఉన్న ఇక్కడ హోటల్ అనమాట, హోటల్ రూము. యాక్చువల్గా ఇదే హోటల్లో మేము లాస్ట్ టైం నేను, చందు, సీను ముగ్గురు వచ్చినప్పుడు కూడా ఇదే హోటల్లో ఉన్నాము. ఇది టెంపుల్కి మనకి చాలా నియర్, అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మనం ఇక్కడ వెహికల్ పార్కింగ్ పెట్టేసుకొని కూడా, కార్ పార్కింగ్ పెట్టేసుకొని కార్ తీయకుండా ఇంకా మనం ఇక్కడ నుంచి ఈజీగా టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. లాస్ట్ టైం ముందు కూడా మేము ఇక్కడేనమాట. అయితే ఇది వచ్చేసి చాలా నియర్ అనమాట. ఇక్కడ వచ్చేసి దీని పేరు Shri Ganesh hotel Ganesh lodge, hotel Ganesh international lodge ఇది.
Lodge.
మాకు అంటే కంఫర్ట్ అనిపించింది లాస్ట్ టైము, అందుకని మళ్ళీ దీన్ని వెతుక్కుంటూ మేము యాక్చువల్గా దీన్ని లొకేషన్ పెట్టుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు మళ్ళీ అప్పుడు వచ్చిన రూమ్స్ కంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ పక్ దాంట్లోనే కొత్తగా ఇవి చేశారంట, ఇవి ఇచ్చారు. చాలా బాగున్నవి, నీట్గా ఉన్నవి, మంచిగా ఉన్నవి. బెడ్ కానీ మనకి రూమ్ కానీ బాత్రూమ్ కానీ అంత వాష్రూమ్ అన్నీ చాలా బాగున్నవి. బయట కూడా బాగుంది. మనకి కార్ మెయిన్ కార్లో ఎవరైనా వస్తే కార్ పార్కింగ్ కూడా నో ప్రాబ్లం. ఇక్కడ కొన్ని కొన్ని హోటల్స్ ఏంటంటే బయట బయటే ఉంటాయి రోడ్డు మీద కొంచెం కంజెస్టెడ్గా. దీనికి మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. బయట ఇక్కడ లోపల ఉంటుంది, చాలా ఓపెన్గా ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఇక్కడే దగ్గరలో ఉంటుంది. దీని కాస్ట్ మామూలుగా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ముందే మనం పే చేయాల్సి ఉంటుంది.
తీసుకురా తీసుకురా.
ఇక అంత ఇక ఐడియా ఉంటుంది కదా హోటల్స్ గురించి. కాస్ట్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మరి ఎక్కువేం కాదు, రీజనబులే. ఫోర్ మెంబర్స్ కదా మనం, ఫోర్ మెంబర్స్ కూడా two thousand five hundred, one member అయినా అంతే తీసుకుంటారు. మనకైతే పర్లేదు, బాగుంది, దగ్గరలో ఉంది కాబట్టి మాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఇదనమాట హోటల్ గురించి. వస్తే కనుక మీరు గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ మాత్రం ఖచ్చితంగా నైట్ టైంలో లేదా ఈవినింగ్ టైంలో లేదా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీకి అట్లా స్టార్ట్ చేసినా నో ప్రాబ్లం. మరి డే టైంలో మాత్రం అస్సలు చేయకండి, ఓకేనా? మళ్ళీ మన వీడియో నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈ ఫీల్ అయిపోయింది
ఇదిగోండి ఇక్కడ టీవీ కూడా ఇచ్చారు,
కానీ నాకు రిమోట్ దొరకలేదు.
రిమోట్ దొరకలేదంట. ఆయన వచ్చింది టూకి, అప్పుడు ఇక్కడ మిర్రర్ ఒకటి,
రిమోట్ ఏది? ఇక్కడ ఇక్కడ అన్ని రిమోట్లు ఉంది.
ఇక్కడ మంచిగా మిర్రర్ కూడా ఇచ్చారు.
డ్రెస్సింగ్ టేబుల్ రావట్లేదు పేరు.
ఇక్కడ
A C,
dressing table అయినా మిర్రర్ చాలు మనకి. A C, ceiling lights,
bed, single room, washroom.
fan కూడా బాగుంది.
ఫ్యాన్ చూడండి డిజైన్.
ఇదంతా సీలింగ్ లైట్స్ కూడా బాగానే కొత్తదనమాట ఇది, అందుకే మంచిగా ఉంది. మా దీవెన ఇప్పుడు స్నానం చేసి వచ్చి మొత్తం టవల్ చూడండి ఎక్కడ వేసాడు. బెడ్ అయితే బాగుంది. మా దీవెన ఏంటన్నా స్ప్రింగ్స్ ఉన్నాయి దీంట్లో ఉంటాను, ఇట్లా పడుకుంటే ఇట్లా లోపలికి వెళ్ళిపోయిండు. అక్కడ ఒక కబోర్డ్స్ ఇచ్చారు మరి చిన్నది మనకి డ్రెస్సులు అవి పెట్టుకోవడానికి.
ఇదిగోండి ఫోన్.
మేమైతే ఇంకా వచ్చేసి ఇక్కడేమో ఇక్కడ ఒక వాష్ బేసిన్ వాష్ బేసిన్ ఒకటి ఇచ్చారు.
నీట్గా ఉంటుంది, కంఫర్ట్గానే ఉంది.
ఇదనమాట రూము. సింపుల్గా మనకైతే సరిపోతుంది. ఇంకా ఒక మన ఏరియా వచ్చి ఇక్కడే ఉండం కదా, బయట తిరుగుతాం కాబట్టి ఏదో ఫ్రెష్ అవ్వడానికి పడుకోవడానికి ఇదనమాట. ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది చూడండి.
టిఫిన్కి వెళ్తున్నాం.
Thank you.
ఇది మార్నింగ్ బ్లాగ్.
టిఫిన్కి వెళ్తున్నాము, టైం అవుతుంది, మళ్ళీ అక్కడ అయిపోతాయి అన్నీ తొందరగా వెళ్తున్నాను అనమాట. ఓకే, టిఫిన్ అయితే చేయడానికి అయితే వచ్చినాము. ఇక్కడ అయిపోతున్నాయి. మాకేమో ఒక ఓన్లీ వడ ఒకటే దొరికింది,
మా దీవెన ఫేవరెట్ దొరికింది లేటుగా వచ్చినందుకు. దీవెన ఫేవరెట్ దొరికింది చపాతి.
చపాతీ ఉంది, దీవెన్ బాబుకి పరోటా. అంటే మేము యాక్చువల్ లంచ్ టైంకి వచ్చినాము, అందుకే అవి ఉన్నాయి. వీళ్ళేమో ముందే వచ్చేసి మంచిగా తినేశారు.
ఈ అదే ఈ హోటల్లో నాకు నచ్చినవి ఉంది. పూరి ఉంది టిఫిన్కి, లంచ్కి పరోటా ఉంది.
పూరి ఉంది, కానీ పూరి నువ్వు టిఫిన్ టైంకి రాలేదు.
కానీ మీరు లేట్ వచ్చింది. అబ్బో రోజు
ఇదేంటి ఇది సాంబారేనా?
సాంబార్
అయినా తమిళనాడు అంటే సాంబార్ ఫేమస్ కదా, కట్ అవ్వట్లే కదా.
నాన్న నా నా పరోటా ఎప్పుడు వచ్చింది?
బాగుంది.
వచ్చింది చేస్తారు.
చేస్తున్నారా?
వేదార్థ ఏం తిన్నావు నువ్వు?
దోశ
దోశ చూడు, ఇటు వడ చూడండి.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
బాగుంది,
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. వడ సాంబార్ అయితే అదిరిపోయింది.
మా దీవెన్ బాబుకి ఇంకా రాలే పరోటా.
టేస్ట్ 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 taste అంతే. ఏంది
పప్ప
సాంబారే బాగుంది.
బాగుంది.
దీవెన్ బాబుకి అయితే పరోటా వచ్చిందండి.
కూర్చో అంట కూర్చో.
తింటావా వేదార్థ్?
ఎట్లా
ఇట్లా ఇట్లా
చెయ్యి.
చూడండి, దీవెన్ బాబు పరోటా వచ్చింది. ఇట్లా చేయలేదంట వీటిని. అమ్మ చెఫ్ కాబట్టి ఇట్లా చేసిస్తుంది.
అవి వేడి మీదనే వస్తాయి, ఇక్కడ అంతే తింటారు.
చేది చేది
ఓకే ఓకే, చాలు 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 చాలు.
కిందది కిందది కూడా కిందది కూడా నాని.
కానీ ఫాస్ట్ తను తిని ఆ మమ్మీకి ఆకలి అవుతుంది మళ్ళీ. ఓకే అండి, ఇంకా ఇదన్నమాట టిఫిన్ టైము. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ మన రూమ్కి వెళ్ళాక మన ప్లాన్ ఏంటి, కొన్ని చేంజెస్ జరిగినాయి అనమాట. అది మళ్ళీ మీకు చెప్తాను.
ఆయన కూడా టేస్ట్ చేస్తున్నారు పరోటా ఎలా ఉందనేది.
ఉన్నావా కాను నువ్వు కనపడలేదు సేపు.
ఉన్నా. మనం ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత టూ అప్పుడు త్రీ అప్పుడు గిరి ప్రదక్షిణ చేసేసి రేపు మార్నింగ్ దర్శనం చేసుకొని అమ్మవారి గుడికి వెళ్దామంట.
రేపు ఉంటుందంటే జనం
ఎనిమిదింటికి ఉంటారంట. సండే మండే బాగా రష్ అవుతారంట. రేపు నైట్ నుండి జనాలు వస్తారంట. దర్శనం రేపు మార్నింగ్ చేసుకోవచ్చు అంట.
ఎర్లీ మార్నింగ్ అయినా వెళ్ళొచ్చు.
అన్న ఏమో కాటన్ చీరలు తెచ్చుకొని నడిస్తే మంచిగా ఉంటుందా అంటుంది. కాటన్ చీరలు తేలా నేను కూడా పెద్ద పెద్ద బోర్డర్ చీరలు ఉన్నాయి.
చీరలు చీరలు కట్టుకుని రావాలి స్వామి.
నేను ఈ డ్రెస్ మీదనే ఉంటా.
అదే కదా మరి.
ఇంకో డ్రెస్ రేణు పెట్టిందో ఇంకోటి ఉంది,
నువ్వు కాటన్ తెచ్చుకోలేదా? చవట వస్తుంది మరి, అతుక్కుంటుంది చవట వస్తే కాటన్ ఎంతైనా ఉందా?
ఇది మెత్తనే ఉంటది. ఇంకోటి టవల్ తెచ్చిన ఒకటి పట్టుది కాటన్ది, అది పట్టుకుంటే పిల్లలు తోడవడానికి దానికి పనికి వస్తుంది.
మరి ఇప్పుడు రేపు దర్శనం ఏం చేస్తే మరి కొంచెం అన్నీ ఉంటాయి, ఆర్డర్స్ అన్నీ ఉంటాయి, కానీ మరి అంత తొందరగా ఎందుకు?
మధ్యలో భోజనాలు ఉంటాయి అంట మరి తాగడానికి కానీ.
మరి కొంచెం లేట్గా చేసుకో.
అవి మూసేస్తారంట గుడి, మళ్ళీ ఈవినింగ్ ఎయిట్కి అయిపోతాయి అంట.
గేట్ క్లోజ్ అవుతుంది.
అదేనక్క తినేసింది. పొద్దు పొద్దున వచ్చి టిఫిన్ తిని ప్యాకింగ్ ప్యాకింగ్ తీసుకుపోతుంది రేణక్క.
మేము మార్నింగ్ ఎయిట్కి లేచి లేపుతుంటే లేవలేదండి, మాకు రెస్ట్ కావాలి అని చెప్పి పడుకున్నారు. మేము ఏం చేయాలి చెప్పండి? ఇక్కడ టిఫిన్స్ అయిపోయాయి.
టిఫిన్స్ అయిపోవడం వల్ల మన బెనిఫిట్ ఏంటంటే
వీళ్ళు వచ్చి మనకి ఉండలేము, అన్నీ తినేసిండ్రు, మనకేముంటాయి ఇక.
ఆ, అవును.
బెనిఫిట్ ఏంటంటే దీవెన బాబు నచ్చిన పరోటా వచ్చింది, దీవెనకు నచ్చిన చపాతీ వచ్చింది.
ఓ సూపర్.
దీవెన బాబు ఫేవరెట్.
కలుపుతున్నావన్నీ?
ఏది
వాము ఇంత టీ తాగుతున్నా,
కొంచెం అడిగంటి ఉంచండి గిన్నెలో. అంతసేపు చల్లారి పెడితే వేడిగా ఉంటుందా?
షుగర్ షుగర్ ఉంది.
చపాతీ ఇచ్చారా పార్సల్?
చపాతి
తాయి చెప్పండి. సరిపోయిందా షుగరు?
అందుకే కలిపిన అరుగునుంది.
టీ మా దీవెన బాబు కొంచెం ఉంచారు గిన్నెలో. మాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో తెలీదు. ఇంకా నెక్స్ట్ టీ దీవెనకు కూడా చపాతీ ఆర్డర్ చేసామండి. ఇంకా పార్సల్ చేసుకొని తీసుకెళ్తాము. తను ఫ్రెష్ అవుతుంది. వెయిట్ చేసాము కానీ ఇంకా కొంచెం టైం పట్టిద్ది అనేసి కిందికి వచ్చేసాం అనమాట. మాది అయిపోయింది తినడం. చపాతీకి ఏమి ఇచ్చారు కర్రీ? పప్పు,
పన్నీర్.
పన్నీర్ కర్రీయా?
కూర్మా. ఓకే అండి, మేమైతే టిఫిన్ చేసేసి వచ్చేసినాము. అది నమ్మకైతే అక్కడ నుంచి టిఫిన్ తీసుకొద్దామని వెళ్ళాము. కాకపోతే టిఫిన్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి.
కరెక్ట్ టైం అంటే టైం అంట, లెవెన్ థర్టీ ఎగ్జాక్ట్గా.
కరెక్ట్ థర్టీకి క్లోజ్. ఎందుకంటే మళ్ళీ లంచ్ స్టార్ట్ అవుతుంది కదా వాళ్ళకి.
మేము వెళ్ళినప్పుడు లంచ్ కూడా చేస్తున్నారు లెవెన్ థర్టీకి అన్నం తింటారు.
కాకపోతే ఏంటంటే మా దీవెనమ్మకి చపాతీ దొరికింది చాలు మాకు. అది వాడికి పరోటా దొరికింది దీవెన్ బాబుకి, వాడికి ఇష్టమైన పరోటా దొరికింది.
వాడికి పరోటా దొరికింది ఫేవరెట్.
నీకు అమ్మ చపాతీ తింటామని చెప్పింది కదా, కానీ బాగున్నాయి అంట. బాగున్నాయి టేస్ట్.
సాఫ్ట్ ఉంది.
వడ అయితే వడ సాంబార్ మమ్మీ అస్సలకి అబ్బా.
సూపర్ ఉంది. నేను కూడా తిన్నా.
మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ నేను టూ ప్లేట్స్ తింటా. ఈరోజు లేట్ అయిపోయింది.
పరోటా కూడా బాగుంది.
అవునా?
లేట్కి వెళ్ళినందుకు ఇష్టమైన ఫుడ్ దొరికింది నిజంగా. దోశ అన్ని తింటే సగం సగం తిని పెట్టారు, పచ్చి పచ్చిగా ఉన్నాయి ఉల్లిపాయలు అవన్నీ అన్నారు.
చపాతీ వచ్చేసి ఇవి eighty rupees two two
కానీ two chapatis ఒకళ్ళకి ఫుల్ అయిపోయింది కదా.
ఓకే, ఇదనమాట. ఇంకా ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ ఏంటి ఏందనేది మీకు వీడియో వస్తుంది, చూస్తూ ఉండండి.
అది ఏం బాబు ఇక్కడ కూడా ఫోనే చూస్తున్నాడండి.
చూడండి, చూపిస్తాను ఇగో.
ఓకే.
ఓకేనా? సరే, ఓకే, చూడు. నమస్తే మేడం, జి జిఎంఎస్ టీచర్ గారు నమస్తే అండి.
నమస్తే. వాళ్ళు చూడరు మా ఫోటో.
చూడరా? ఓకే టీచర్, మీరు చూస్తారు కదా, నాకు ఫోన్ చేశారు మొన్న వీడియో చూసి, మీరు చూస్తా చూడరా అని చెప్తున్నారు.
నాకు కూడా చెప్తారు, అడుగుతారు.
దీవెన ఒకటి ఇక్కడ జడ వేయాలి నీకు.
ఓకే,
మ్యామ్స్ వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళినప్పుడు నన్ను కూడా అడుగుతారు, ఎక్కడికి వెళ్ళారా అక్కడికి వెళ్ళారా.
అమ్మో ఏంది
안녕하세요.
감사합니다.
ఇంకో అన్నయ్య మిస్ అయ్యాడు.
నోరు మూయవ కొంచెం.
ఇంకో చెల్లె కూడా మిస్ అయింది.
నోరు తెరవండి. వచ్చింది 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 వచ్చింది.
అదా కదా వచ్చిందా? అంతే.
Black pink
బాగా కలర్ఫుల్
బ్లాక్
B T S.
యోగా డ్రెస్సులేంటి ఇంత కలర్ఫుల్?
యోధా వీడియో కూడా, యోధా వీడియో
అరే అడ్డారు కొంచెం నేను బట్టట్లా.
దీవెన
ఇటు చూడండి ఫ్రెండ్స్.
వీడియో తీస్తున్నావా? హలో అండి, ఇప్పుడైతే మేము బయలుదేరే ముందు ఒకసారి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఎందుకంటే మెమరీస్, ఈ మెమరీస్ ఈ మెమరీస్ అన్ని కూడా ఇలా ఉండిపోతాయని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
మళ్ళీ వచ్చిన తర్వాత ఎట్లా వస్తారు? నల్లగా వస్తారు, తెల్లగా వస్తారు?
వేణు గారు కూడా వస్తున్నారు.
హోలీ కలర్స్ ఎక్కువ
ఇద్దరు సిస్టర్స్ తో నేనైతే నేనైతే ఇద్దరు సిస్టర్స్ ఉన్నాను, ధైర్యంతో వెళ్తున్నాను. వీడైతే ఒక్క వీడియో ఎలా వెళ్తున్నాను నాకు తెలియదు. నాకైతే ఇద్దరు సిస్టర్స్.
సిస్టర్స్ కాదు, వాళ్ళు చిన్న వాళ్ళు
నేనున్నానని ధైర్యం వెళ్తాను.
నీకు ఇద్దరు సిస్టర్స్, ఆయనకి ఇద్దరు సిస్టర్స్, ఆయనకి ఇద్దరు సిస్టర్స్.
చిన్నది మా చిన్నది నువ్వే ఎత్తుకోవాలి. ఇద్దరు ఉన్నారు మాకు. వాడు ఇప్పుడే నైట్ నుంచే కాళ్ళు నొప్పి అంటాడు.
మాకు
సో చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నాము. అందరం బయలుదేరుతున్నాము.
చాలా జాయ్ఫుల్ గా స్టార్ట్
హ్యాపీగా
ఎస్,
అయిపోయాము.
మంచిగా నడవాలి, దర్శనాలు బాగా కావాలి, కాళ్ళు కాళ్ళ సరే ఏమవ్వద్దు, పిల్లలు పిల్లలు
అంతా శివయ్య.
అంతే.
సతాయించకుండా ఉంటే చాలు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓ నమః శివాయ.
ఓం నమ శివాయ.
హైదరాబాద్ నుంచి అరుణాచలంకి వచ్చాం. అరుణాచలం నుంచి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మీకు వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాం.
ఎస్, చూసేయండి. బాయ్.
అలాంటి గిరి ప్రదక్షిణలు కూడా వేయించాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఇక్కడ నుంచి మనకి అక్కడ దాకా వెళ్ళడానికి కూడా మంచి చల్లబడింది.
భక్తుల మనవి.
ఓం నమ శివాయ.
ఏదిరా ఏదిరా
తమిళ్లోనా?
తమిళ్లోనా?
తమిళ పేసరా.
ఇప్పుడైతే స్టార్ట్ అయినాము. ఈ రోడ్డు బాగుంది, ఇక్కడ సిమెంట్ రోడ్డు వేసారు కొత్తగా.
మన బాధలకు విన్నట్టుంది.
ఇక్కడ నుంచి ఇక్కడికైతే వేడిగా ఏం లేదు. డాంబర్ రోడ్డు అయితే కాలుతుంది మనకి.
ఆ.
తార్ రోడ్డు అదే మన ఏమంటారు black top roads.
మేము early morning twelve థర్టీకి స్టార్ట్ అయినామండి, వన్ థర్టీకి స్టార్ట్ అయినామండి.
ఏ టైం ఎంత అయింది మాకు కరెక్ట్గా? మరి టైం ఎంత అయింది?
వన్ థర్టీకి
థర్టీ సిక్స్కి బయలుదేరి.
అంటే మా మా సునీత కోరుకున్నట్టు one thirty two o'clock start అయిదా ఉన్నది నైట్.
అంటే అష్టలింగాల అష్టలింగాల దర్శనం కావాలంటే ఈ టైంకి వెళ్ళాలి.
మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, తేడా ఒకటే.
అష్టలింగాల దర్శనం చేసుకోవాలంటే ఈ టైంకి వెళ్ళాలి డే టైంలో. మనకు అష్టలింగాల దర్శనం అవసరం లేదంటే ఇంకా నైట్ టైంలో చేయొచ్చు. ఇదనమాట. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మొక్కుకొని మనం స్టార్ట్ అవడమే.
అండి అందరికీ నమస్కారం.
Hello, good morning good morning good morning good morning good morning రే.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కనపడట్లేదు చూడండి ఎంత ఘోరగోర చేస్తుంది. రెడీ అయ్యారు. ఇప్పుడు ఇంత సంబరం అంతా ఒక రెండు అడుగులు వేసరికి అక్కడికి మొత్తం మొత్తం పిల్లలు ఎగిరేది మొత్తం చూడండి.
Bye friends. వేణుగారు ఏది? ఏది వేణుగారు రాలేదు ఇంకా. టైం ఎంత పట్టుద్ది? నువ్వు పవర్ బ్యాంక్ ఎక్కడ ఉందా?
తేలేదు, ఇంట్లోనే ఉంది.
అబ్బా ఛార్జింగ్ పెట్టాలి అర్జెంటుగా.
ఇక మరి పెడదాం బా బెడ్ దగ్గరికి వెళ్ళి.
పెట్టుకో పెట్టుకో అర్జెంటుగా.
ఎట్లా ఇక్కడ ఇక్కడ ఉరుకుతున్నారంటే వీళ్ళందరూ? కాదు, ఇక్కడే ఉరుకుతున్నారంటే మీరు. కాదు, ఎందుకు ఆ నుంచి రెండు అడుగులకే ఉరికొస్తున్నారండి?
మనం వెళ్తే
ఇక్కడ ఇక్కడ ఇప్పు ఇప్పు ఇక్కడ గణేష్ ఉంది.
హలో, ఎడుకొస్తున్నారు?
లక్ష్మిక.
మంచిది కదా కడిగి.